Hey guys, ఎప్పటిలాగే డైరెక్ట్గా పాయింట్కి అయితే వెళ్ళిపోదాం. అండ్ ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే కొత్త యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం నేను యూట్యూబ్కి సంబంధించిన అతి ఇంపార్టెంట్ అయిన ఒక ఐదు పాలసీస్ గురించి, పాలసీస్ అనండి, రూల్స్ అనండి, what ever మీరు ఏమైనా పెట్టి పేర్పించుకోండి, కానీ ఈ ఐదు రూల్స్ అయితే ఖచ్చితంగా తెలియాలి. తెలియకపోతే కనుక మీ ఛానల్ మీ యూట్యూబ్ జర్నీలో ఎప్పటికీ మీరు సక్సెస్ అయితే కాలేరు. అలాగే మీ ఛానల్ ఎప్పటికీ ముందుకైతే వెళ్ళదనమాట. అండ్ మీరు ఎర్న్ చేయాలి, యూట్యూబ్ నుంచి డబ్బులు ఎర్న్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ఇవైతే మీకు తెలియాల్సి ఉంటుందన్నమాట. వన్ బై వన్ అయితే చెప్తాను. అండ్ కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే ఈ వీడియోకి వచ్చేటప్పటికి నేను టూ థౌసండ్ లైక్స్ అయితే టార్గెట్ పెడుతున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి ఖచ్చితంగా లైక్ చేస్తారనుకుంటున్నాను. ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఎక్కువ మంది వ్యూవర్స్కి అయితే తెలుస్తుంది కాబట్టి లైక్ అయితే చేసేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియోలో నేను కొంచెం భయపెట్టినట్టుగా మాట్లాడాను. నిజానికి నేను భయపెట్టాలనే ఉద్దేశం నాదైతే కాదు, వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు అయితే అనిపించింది అనమాట. అండ్ నేనేం చెప్పాలనుకున్నానంటే సింపుల్గా మీరు ఈ రూల్స్ అన్ని ఫాలో అయితే కనుక YouTubeలో చాలా ఈజీగా సక్సెస్ అవుతారని చెప్పడమే నా ఉద్దేశం. అలాగే ఈ వీడియోలో నేను ఎక్కువ సార్లు గుర్తుపెట్టుకోండి గుర్తుపెట్టుకోండి అనే వర్డ్ వాడాను అనమాట. ఎన్నిసార్లు నేను గుర్తుపెట్టుకోండి అనే వర్డ్ వాడానో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక let's start the video.
And ఇందులో ఫస్ట్ టాపిక్ వచ్చేటప్పటికి ఏంటంటే కమ్యూనిటీ గైడ్లైన్స్. ఈ కమ్యూనిటీ గైడ్లైన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అసలు ఈ కమ్యూనిటీ గైడ్లైన్స్ అంటే ఏంటి? యూట్యూబ్కి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే డెఫినెట్గా మనం ఫాలో అవ్వాల్సి ఉంటుందన్నమాట. అంటే మనం యూట్యూబ్లో ఎలాంటి కంటెంట్ అప్లోడ్ చేయాలి, ఎలాంటి కంటెంట్ని ప్రొడ్యూస్ చేయాలి అనే దాని గురించి అయితే ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మీరు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి నేను ఒకరిని తిడుతూ వీడియోస్ చేస్తాను అంటే యూట్యూబ్ అయితే యాక్సెప్ట్ చేయడం అనమాట. కాబట్టి మీరు ఎవరిని తిడుతూ కానీ, లేకపోతే ఒకరి మీద ఒకరిని అంటే ఒకరి గురించి చెడుగా మాట్లాడుతూ కానీ వీడియోస్ అయితే చేయకూడదు. ఇలా చేస్తే కనుక యూట్యూబ్ ఖచ్చితంగా మీకు కమ్యూనిటీ గైడ్లైన్స్ అయితే ఇస్తుంది. ఎక్కువగా ఇది ఎవరికి పడుతుంది అంటే సెలబ్రిటీస్ మీద వాళ్ళ మీద వీడియోలు ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకి ఎక్కువగా కమ్యూనిటీ గైడ్లైన్స్ అయితే పడుతుంది. గుర్తుపెట్టుకోండి గైస్, ఇలా మీకు మూడు కమ్యూనిటీ గైడ్లైన్స్ కానీ పడింది అంటే మాత్రం మీ ఛానల్ అనేది పర్మనెంట్గా యూట్యూబ్ నుంచి డిలీట్ అయితే చేస్తారు. గుర్తుపెట్టుకోండి, స్ట్రైక్స్ వేరు, కమ్యూనిటీ గైడ్లైన్స్ వేరు. కమ్యూనిటీ గైడ్లైన్స్ కానీ పడిందంటే మీరు లైఫ్లో మీ ఛానల్ మళ్ళీ ఇంకొక కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేయలేరు. కాబట్టి ఇప్పుడు చెప్తున్న ఈ కమ్యూనిటీ గైడ్లైన్స్ రూల్స్ అన్ని కూడా జాగ్రత్తగా అయితే మీరు వినండి, ఓకేనా? ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది హేట్ స్పీచ్ అనే కమ్యూనిటీ గైడ్లైన్స్ గురించి అనమాట. ఈ హేట్ స్పీచ్ అనే రూల్ని కానీ మీరు ఫాలో అవ్వకపోతే, అంటే మీరు ఒకరిని తిడుతూ వీడియోస్ చేస్తూ కానీ, లేకపోతే ఒక సంస్థ గురించి కానీ, లేకపోతే ఒక కంపెనీ గురించి కానీ ఎవరినైనా తిడుతూ కానీ, లేకపోతే ఎవరి గురించి అయినా చెడుగా మాట్లాడుతుంటే లైక్ బూతులు తిట్టడం ఇలాంటివి చేస్తే కనుక మీకు ఖచ్చితంగా ఈ కమ్యూనిటీ గైడ్లైన్స్ అయితే పడుతుంది. ఇలా పడినప్పుడు మీ ఛానల్ అనేది పోతుందన్నమాట. అలానే చాలా మంది తెలియకుండా ఏంటంటే ఎక్స్పెరిమెంటల్ వీడియోలు అని చెప్తూ ఏం చేస్తున్నారంటే యూట్యూబ్లో ఈ బాంబ్ బ్లాస్టులు చేయడం, అంటే ఈ చిన్న చిన్న దీపావళికి తెచ్చే సామాన్లన్నింటిని కూడా తీసుకొచ్చి వాటిపైన బాంబ్ బ్లాస్టులు చేయడం. చాలా మందికి ఆల్రెడీ పడింది. ఇంతకు ముందు కూడా దీపావళి టైంలో ఎవరైతే ఈ బాంబ్ బ్లాస్టులు అయితే చేస్తూ వీడియోలు అయితే పెడుతుంటారో వాళ్ళందరికీ కూడా కమ్యూనిటీ గైడ్లైన్స్ ఆల్రెడీ పడ్డాయి అనమాట. అండ్ ఇలాగ మీరు కొన్ని ప్రమాదకరమైన కంటెంట్లు చేసినప్పుడు కూడా మీకు యూట్యూబ్ అయితే కమ్యూనిటీ గైడ్లైన్స్ అయితే వేస్తుంది. అలానే మీరు యూట్యూబ్లో ఏదైనా ప్రమాదకరమైన వీడియోలు చేసినప్పుడు కూడా, అంటే ఇప్పుడు మీరు బిల్డింగ్లు ఎక్కి ఆ బిల్డింగ్ల మీద స్టంట్లు వేస్తూ వీడియోలు పెడతాను, లేకపోతే నేను బిల్డింగ్ పైన దూకుతాను, లేకపోతే ఇంకోటి ఏదో తీసుకుని పొడుచుకుంటాను, కత్తి తీసుకుని పొడుచుకుంటాను, ఇలాంటి వీడియోలు చేస్తాను అంటే కనుక ఖచ్చితంగా మీకు యూట్యూబ్ అయితే కమ్యూనిటీ గైడ్లైన్స్ అయితే వేస్తుంది. అలాగే మీరు యూ వీడియోస్లో ఏదైతే బ్లడ్ బ్లడ్ ఉంటుందో ఈ బ్లడ్ చూపించినా, లేకపోతే ఈ హింసాత్మకమైన ఏ కంటెంట్ చేసినా, లైక్ ఇప్పుడు చూడండి మనకి అమ్మవారు అమ్మవారి జాతరలు అది మేకపోతులు నరుకుతున్నట్టు, లేకపోతే ఇంకోటి ఇంకోటి చాలా మంది ఏం చేస్తారంటే ఇదంతా బ్లాగ్గా చేసేసి యూట్యూబ్లో పెట్టేస్తుంటారు, తెలియక కూడా చేసేస్తుంటారు అనమాట. ఇలా బ్లడ్ చూపించినా కూడా మీకు ఖచ్చితంగా ఈ కమ్యూనిటీ గైడ్లైన్స్ అయితే పడుతుంది. చాలా మంది ఏం చేస్తున్నారంటే మీ వీడియోస్లో చిన్నపిల్లలకి సంబంధించిన వీడియోస్ అయితే పెడుతుంటారు అనమాట. చాలా మంది చిన్నపిల్లల్ని తీసుకొచ్చి వీడియోలో చూపించడం, వాళ్ళని కొడుతుండడం, లేకపోతే వాళ్ళని తీసుకెళ్ళి ఆడించేటప్పుడు కొన్ని ఎక్కడ పడితే అక్కడ ఏ ప్లేసెస్లో ఆడితే ఆ ప్లేసెస్లో చూపించడం వల్ల కూడా మీకు కమ్యూనిటీ గైడ్లైన్స్ పడతాయి. ఎందుకంటే చైల్డ్ సేఫ్టీ అని ఒకటి ఉంటుంది. చిన్నపిల్లలకి సంబంధించింది అయితే చాలా సీరియస్గా తీసుకుంటుంది యూట్యూబ్. కాబట్టి చిన్నపిల్లల్ని చూపించేటప్పుడు కానీ, లేకపోతే చిన్నపిల్లలకి సంబంధించిన వీడియోలు పెట్టేటప్పుడు కానీ మీరు అందులో ఎలాంటి వీడియోలు పెడుతున్నారు, ఎలాంటి వీడియోలు చేస్తున్నారు అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. అండ్ అలాగే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రజెంట్ చాలా మంది తెలియకుండా చేసేస్తున్నారు మిస్ఇన్ఫర్మేషన్ అనమాట. అంటే మీకు తెలియకుండానే ఒక ఇన్ఫర్మేషన్కి సంబంధించింది తప్పుగా చెప్పడం. అంటే మీరు ఏదైనా ఒక హాస్పిటల్ గురించి కానీ, ఒక సంస్థ గురించి కానీ, లేకపోతే ఒక మెడిసిన్ గురించి కానీ, లేకపోతే ఒక ఆయుర్వేదం గురించి కానీ, లేకపోతే what ever మీకు తెలియకుండా దాని గురించి మిస్ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారంటే మాత్రం ఖచ్చితంగా ఈ కమ్యూనిటీ గైడ్లైన్స్ పడుతుంది. గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా హెల్త్కి సంబంధించిన టిప్స్ చేసే ఛానల్స్ హెల్దీ టిప్స్ అని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా, ఈ వెయిట్ లాస్లు, డైట్లు, హెల్దీ టిప్స్ అని చెప్తుంటారు చూడండి. ఆరోగ్యకరమైన వీడియోలు, ఆరోగ్యం గురించి వీడియోలు ఎవరైతే చేస్తారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఈ మిస్ఇన్ఫర్మేషన్ అనే కమ్యూనిటీ గైడ్లైన్స్ అయితే మీకు పడవచ్చు. అలాగే ఇందులోనే హెరాస్మెంట్ పాలసీ అని ఒకటి ఉంటుంది. ఈ హెరాస్మెంట్ పాలసీ ప్రకారం మీరు ఎవరినైనా బెదిరిస్తూ కానీ, లేకపోతే బ్లాక్మెయిల్ చేస్తూ కానీ, హెరాస్ చేస్తూ కానీ కంటెంట్ చేసినా కానీ మీకు ఈ కమ్యూనిటీ గైడ్లైన్స్ అయితే పడుతుంది. కాబట్టి ఈ హెరాస్మెంట్కి సంబంధించిన వీడియోలు పెట్టడం అది ఏమైనా చేస్తుంటే కనుక అలాంటి వాటిని కూడా అవాయిడ్ చేయండి. గుర్తుపెట్టుకోండి, మీకు ఒకవేళ కమ్యూనిటీ గైడ్లైన్స్లో ఫస్ట్ స్ట్రైక్ వస్తే కనుక ఒక వారం వరకు మీరు వీడియోలు అయితే అప్లోడ్ చేయలేరు. ఒకవేళ మీకు మూడు కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్లు అయితే పడినట్టు మాత్రం ఖచ్చితంగా మీ ఛానల్ అనేది యూట్యూబ్ సస్పెండ్ అయితే చేసేస్తుంది. ఇలా సస్పెండ్ కానీ చేసిందంటే మీరు లైఫ్లో యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేసుకోలేరు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కాపీరైట్ పాలసీ. ఈ కాపీరైట్ పాలసీని కానీ మీరు పర్ఫెక్ట్గా ఫాలో అవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా మీ ఛానల్ అనేది డిలీట్ అయిపోతుంది. గుర్తుపెట్టుకోండి, చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ వచ్చినప్పుడు ఛానల్ పోతే మనం మళ్ళీ క్రియేట్ చేయలేమని అడుగుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ క్రియేట్ చేయలేరు. బట్ మీ కాపీరైట్ స్ట్రైక్ వచ్చి మీ ఛానల్ కానీ పోతే కనుక మళ్ళీ మీరు ఇంకొక ఛానల్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. అలా అని చెప్పేసి వేరే వాళ్ళ కంటెంట్ని ఉపయోగించడం అయితే ఆపేయండి. వేరే వాళ్ళ కంటెంట్ని ఉపయోగించడం ఏంటి బ్రో, నేను బేసిక్గా వేరే వాళ్ళ వీడియోస్ అయితే తీసుకున్న దాంట్లో పెట్టుకుంటున్నాను, నాకు ఎటువంటి కాపీరైట్ స్ట్రైక్స్ రావట్లేదు, క్లైమ్స్ రావట్లేదు, నేను చాగంటి గారి వీడియోలు చేస్తున్నాను, లేకపోతే నేను ఇంకొక చోట నుంచి దేవుడి వీడియోలు తీసుకొస్తున్నాను, లేకపోతే ఇంకొకలా హిందీ ఛానల్లో వీడియోలు తీసుకొచ్చి పెడుతున్నాను, నాకేం ప్రాబ్లం లేదు అని అనుకుంటున్నారు జనాలు. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు నా వీడియో క్లిప్ ఒకటి మీరు తీసుకెళ్ళి మీ యూట్యూబ్ ఛానల్లో యూస్ చేసుకున్నారంటే ఒక వన్ మినిట్ వీడియోకి మీరు వాడుకున్నారు అంటే కనుక ఖచ్చితంగా మీకు ఏదైతే నేను స్ట్రైక్ అయితే మీకు వేయచ్చు అనమాట. అంటే నా క్లిప్ మీరు వాడుకున్నారు కాబట్టి డెఫినెట్గా స్ట్రైక్ వేయచ్చు. మీకు అక్కడ కాపీరైట్ పడిందని రాదు, కానీ నేను మాన్యువల్గా కూడా మీ పైన నేను స్ట్రైక్ వేయచ్చు. ఓన్లీ కేవలం వీడియోలు మాత్రమే కాదు, మీరు నాకు సంబంధించిన ఎటువంటి ఫొటోస్ ఉపయోగించిన, వీడియో క్లిప్స్ ఉపయోగించిన, అలాగే నాకు సంబంధించిన మ్యూజిక్స్ ఉపయోగించిన, ఈవెన్ ఇమేజెస్ కానీ ఇలాంటివి ఏవి ఉపయోగించినా కానీ ఖచ్చితంగా నేను మీ పైన స్ట్రైక్ వేయచ్చు. నేనే కాదు, ఒరిజినల్ కంటెంట్ క్రియేటర్ ఎవరైతే మీరు కాపీ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించిన ఒరిజినల్ కంటెంట్ క్రియేటర్కి సంబంధించిన ఎటువంటివి మీరు యూజ్ చేసుకున్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ మీ పైన వాళ్ళకి స్ట్రైక్ వేసే వాళ్ళకి హక్కు అయితే ఉంది కాబట్టి వేరే వాళ్ళ కంటెంట్ని వీలైనంత వరకు యూజ్ చేయకుండా ఉండండి. కాపీరైట్ స్ట్రైక్స్ ఎన్ని వస్తే పోతాయని అడుగుతున్నారు చాలా మంది. గుర్తుపెట్టుకోండి, తొంభై రోజుల్లో కానీ మీకు మూడు కాపీరైట్ స్ట్రైక్స్ వచ్చినాయి అంటే మీ ఛానల్ అయితే యూట్యూబ్ అయితే డిలీట్ చేసేస్తుంది. కాబట్టి ఈ కాపీరైట్ స్ట్రైక్స్తో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. వేరే వాళ్ళ కంటెంట్ మీరు యూజ్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు ఫస్ట్లీ నేనేం రికమెండ్ చేస్తానంటే మీరు వేరే వాళ్ళ కంటెంట్ని అయితే ఉపయోగించొద్దు, కేవలం మీరు మీ ఓన్ కంటెంట్తో మాత్రమే ముందుకెళ్ళండి, కానీ వేరే వాళ్ళ కంటెంట్ని యూజ్ చేయొద్దు అనేది నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మోస్ట్ ఎక్కువ మంది చిన్న క్రియేటర్లు ఇబ్బంది పడే అండ్ చిన్న క్రియేటర్కి భయం వేసే ఒక పెద్ద టాపిక్ వచ్చేసరికి రీయూజ్డ్ కంటెంట్ అనమాట. ఈ రీయూజ్డ్ కంటెంట్ అనే దాని గురించి తెలుసుకోకపోవడం వల్లే చాలా మంది చిన్న యూట్యూబర్స్ కష్టపడి కంటెంట్ చేసి గ్రో అయ్యి మానిటైజేషన్ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఫస్ట్ పేమెంట్ తీసుకున్న దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా చాలా మంది ఛానల్స్ అయితే ఈ రీయూజ్డ్ కంటెంట్ ప్రాబ్లంతో ఆగిపోతున్నాయి అనమాట. కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయే పాయింట్స్ అన్ని కూడా చాలా క్లారిటీగా మీరు అయితే వినండి. గుర్తుపెట్టుకోండి, ఈ రీయూజ్డ్ కంటెంట్ అనేది ఎన్ని రకాలుగా వస్తుంది అనేది మీకు చెప్తాను. గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరి వీడియోస్నైనా తీసుకొచ్చి, చాలా మంది ఇందాక చెప్పాను కదా కాపీరైట్ దాంట్లో, అండ్ ఏదైతే మీరు వేరే వాళ్ళ కంటెంట్ని తీసుకొచ్చి యూజ్ చేసుకుంటారో, అంటే తీసుకొచ్చి అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ తీసుకొచ్చి లేకపోతే ఆ క్లిప్స్ అన్నింటిని కూడా యాడ్ చేసి ఒక వీడియోగా చేయడము, వేరే వేరే వెబ్సైట్స్ నుంచి తీసుకురావడము, గూగుల్లో ఉన్న వెబ్సైట్స్లోకి వెళ్ళి అక్కడ రాయల్ ఫ్రీ మ్యూజిక్స్ అని రాయల్ ఫ్రీ వీడియోస్ అని తీసుకొచ్చేసి పెట్టేయడము, ఒక వాయిస్ లేకుండా ప్రాపర్గా దానికి ఒక వాల్యూ లేకుండా పెట్టేయడము. అంటే సింపుల్గా చెప్పాలంటే కొన్ని ఛానల్స్ చెప్తాను చూడండి. క్విజ్ ఛానల్స్ క్విజ్ ఛానల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఛానల్స్కి హండ్రెడ్ పర్సెంట్ రీయూజ్డ్ కంటెంట్ అయితే వస్తుంది. చెప్తాను చూడండి. అండ్ ఫస్ట్ ఎవరైతే క్విజ్ ఛానల్స్ ఉన్నాయో ఈ క్విజ్ ఛానల్స్ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రీయూజ్డ్ కంటెంట్ అయితే వస్తుంది. అలాగే ఎవరైతే ఈ అంటే వీడియోస్లో వాట్సాప్ స్టేటస్ వీడియోలు వెనకాలంటే ఒక వీడియో ఎక్కడి నుంచో క్రియేట్ చేసేసి లైక్ క్యాన్వాలో కానీ వేరే చోట నుంచి కానీ కొన్ని వీడియో క్లిప్స్ని క్రియేట్ చేసేసి దానికి ఒక ప్లెయిన్ మ్యూజిక్స్ పెట్టేసి పెడుతూ ఉంటారో వాళ్ళకి కూడా రీయూజ్డ్ కంటెంట్ వస్తుంది. గుర్తుపెట్టుకోండి, మొత్తం ఓవరాల్గా ఇప్పుడు సపోజ్ మీరు ఏఐ ఉంది, ఏఐ నుంచి ఏఐని యూజ్ చేసుకుని ఆ ఏఐతో వీడియో క్లిప్స్ తయారు చేసి, అంటే ఏఐ క్లిప్స్తో మీరు కొన్ని యానిమేషన్ క్లిప్స్ ఏమైనా తయారు చేసి ఆ యానిమేషన్ క్లిప్స్కి ఒక మ్యూజిక్ వేసేసి ఒక ఏఐ వాయిస్ వేసేసి ఏదో జస్ట్ ఎడిట్ చేసేసి మీరు పెట్టేస్తారనుకోండి, దానికి కూడా రీయూజ్డ్ కంటెంట్ వస్తుంది. మరి ఎలా చేస్తే రీయూజ్డ్ కంటెంట్ రాదు అంటే గుర్తుపెట్టుకోండి, మీ ఒరిజినల్ కంటెంట్ అయి ఉండాలి. ఇప్పుడు నేను ఉన్నాను ఇక్కడ, నేను కనిపించి మాట్లాడుతున్నాను, ఇది నా ఒరిజినల్ కంటెంట్, నా ఒరిజినల్ వాయిస్, నా ఒరిజినల్ బ్యాక్గ్రౌండ్, ఇది నా ఒరిజినల్ వీడియో కాబట్టి దీనికి హండ్రెడ్ పర్సెంట్ మానిటైజేషన్ అయితే అవుతుంది, రీయూజ్డ్ కంటెంట్ అయితే రాదు. కొంతమందికి ఉన్న డౌట్ ఏంటంటే మేము ఏఐని వాడి కార్టూన్ వీడియోస్ చేస్తాం, కార్టూన్ యానిమేషన్ వీడియోస్ చేస్తాం, మాకు మానిటైజేషన్కి రీయూజ్డ్ కంటెంట్ వస్తుందా అని అడుగుతున్నారు. మీకు రీయూజ్డ్ కంటెంట్ రాదు. ఎందుకు అంటే మీరు ఒకవేళ మీ వీడియోకి ఇప్పుడు సపోజ్ కొన్ని క్లిప్స్ ఒక ఇరవై నుంచి ముప్పై క్లిప్స్ ఒక స్టోరీగా తయారు చేసి ఆ ప్రాపర్ స్టోరీకి ఎడిటింగ్ యాడ్ చేసి దానికి మంచి సౌండ్ ఎఫెక్ట్స్ యాడ్ చేసి మీరు మంచిగా దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి లేకపోతే డబ్బింగ్ చెప్పి ఆడియో ఇచ్చి దానికి ప్రాపర్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి ఇంత ప్రొడక్షన్ వాల్యూ ఇచ్చి దానికి మంచి హ్యూమన్ టచ్ ఇచ్చి క్రియేటివిటీ లెవెల్స్ యాడ్ చేసి ఇంత ప్రొడక్షన్ వాల్యూ ఇచ్చినప్పుడు యూట్యూబ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మానిటైజేషన్ ఇస్తుంది, నేను గ్యారంటీ. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ రీయూజ్డ్ కంటెంట్ అండ్ ఒరిజినల్ కంటెంట్కి చాలా డిఫరెన్స్ ఉందన్నమాట.
ఎప్పుడైతే మీరు రీయూజ్ చేస్తారో మీ కంటెంట్ని, అంటే వేరే వేరే ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఇమేజెస్ తీసుకొచ్చి వాటికి ఆడియోస్ వేసేసి ఇలా చేస్తారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రీయూజ్ కంటెంట్ వస్తుంది. అలాగే చాలామంది న్యూస్ ఛానల్స్ వాళ్ళు చెప్తున్నారు, న్యూస్ ఛానల్స్ మా దగ్గరకు వస్తున్నాయి రీయూజ్డ్ కంటెంట్ ప్రాబ్లంతో. వాళ్ళకి ఏంటి ప్రాబ్లం, మా మేము మా ఛానల్ అంతా ఒరిజినల్ కంటెంటే, మేము ఎక్కడి నుంచి ఎవరిది డౌన్లోడ్ చేయలేదు, మాది ఒరిజినల్ కంటెంట్ అంటున్నారు. గుర్తుపెట్టుకోండి, మీరు చాలామంది న్యూస్ ఛానల్స్ ఏం చేస్తున్నారంటే వీళ్ళకి ఆ ఏరియాలకి సంబంధించిన కొన్ని వాట్సాప్ గ్రూపులు ఉంటాయి. ఆ వాట్సాప్ గ్రూపుల్లో రకరకాల వీడియోలు అనేవి ఎవరెవరో పంపిస్తుంటారు, అంటే షేర్ చేసుకుంటారు. వీళ్ళున్న ఈ యూనియన్లో కానీ లేకపోతే ఈ కమ్యూనిటీలో కానీ రకరకాల పీపుల్ అందరూ ఆ గ్రూప్లో ఆ క్లిప్స్ని షేర్ చేసుకుంటారు. ఇలా క్లిప్స్ షేర్ చేసుకున్నప్పుడు ఆ క్లిప్స్ అన్నింటిని కూడా చాలామంది యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి చాలామందికి, అలా వేరే వేరే వాళ్ళు కూడా పెడతారు. అంటే ఒకటే ఒరిజినల్ క్లిప్, ఇప్పుడు సపోజ్ నేను ఒక ఈ వీడియో ఈ వీడియో తీసాను, ఇది నేను నా ఛానల్ ఆల్రెడీ పెట్టేసుకున్నాను, ఇది నేను యూట్యూబ్ నుంచి డౌన్లోడ్ చేయకుండా మీకు నేను ఒరిజినల్ క్లిప్ని వాట్సాప్ డాక్యుమెంట్లో మీకు పంపించాను అనుకోండి, మీరు మీ దాంట్లో పెట్టుకున్నారనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు రీయూజ్డ్ కంటెంట్ వస్తుంది. అంటే ఏంటి, ఇక్కడ నా కంటెంట్ ఆల్రెడీ యూట్యూబ్లో ఉంది, దీన్నే యాజ్ it is మళ్ళీ మీరు మీ దాంట్లో అప్లోడ్ చేసుకున్నారు కాబట్టి మీకు రీయూజ్డ్ కంటెంట్ అయితే వస్తుంది. ఇప్పుడు అర్థమైంది కదా, ఈ రీయూజ్డ్ కంటెంట్ అనే టాపిక్ అయితే మాత్రం చాలా ఇంపార్టెంట్. ఈ పాలసీని అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవ్వండి. దీని మీద ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, దానికి నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి స్పామ్ పాలసీ అనమాట. ఈ స్పామ్ పాలసీ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ స్పామ్ పాలసీలోనే మిస్లీడింగ్ పాలసీ కూడా వస్తుంది. అండ్ ఈ స్పామ్ పాలసీ ఏంటి అంటే చాలామంది ఏం చేస్తారంటే యూట్యూబ్లో ఛానల్ని క్రియేట్ చేసిన తర్వాత రకరకాల స్టంట్లు అయితే వేస్తున్నారు. అంటే మీ యూట్యూబ్ ఛానల్ని త్వరగా గ్రో చేసుకోవాలనే ఆలోచనలో ఆయన త్వరగా గ్రో అయిపోవాలి, నేను త్వరగా గ్రోత్ వచ్చేయాలి, డబ్బులు సంపాదించేయాలని ఈ ఆలోచనతో ఏం చేస్తున్నారంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను, లేకపోతే ఈ కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి కామెంట్ సెక్షన్లో సబ్స్క్రైబ్ చేసుకోమని అడగడం, అంటే వేరే వాళ్ళతో కావాలని బలవంతంగా సబ్స్క్రైబ్ చేసుకోమని మోటివేట్ చేయడం, ఇలా సబ్ ఫోర్ సబ్ అంటారు దీన్ని. ఈ సబ్ ఫోర్ సబ్ చేయడం కూడా పాలసీ ఈ స్పామ్ పాలసీకి చెందింది అనమాట. మీరు ఎలా చేస్తే కనుక ఖచ్చితంగా మీకు మీ ఛానల్ అనేది ఈ కమ్యూనిటీ గైడ్లైన్స్ ఏదైతే గైడ్లైన్స్ ఉందో వీరి వీళ్ళకి ఏదైతే పాలసీస్ ఉన్నాయో ఈ పాలసీస్ ప్రకారం మీ ఛానల్ అనేది సస్పెండ్ అయిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. అలాగే గుర్తుపెట్టుకోండి, రీసెంట్ టైమ్స్లో మీరు చూసుకున్నట్టయితే చాలా మంది జాబ్ వీడియోస్ ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఉన్నాయని చెప్పేసి వీడియోలు చేస్తున్నారో వాళ్ళ ఛానల్స్ కూడా పోతున్నాయి. వాళ్ళ ఛానల్స్ పోవడానికి కూడా ఈ పాలసీయే కారణం. ఇందులో మీరు స్పామ్ చేస్తున్నట్టు, స్కామ్స్ చేస్తున్నట్టుగా వీళ్ళు తీసుకుంటారనమాట. ఇలా తీసుకున్నప్పుడు కూడా ఖచ్చితంగా మీ ఛానల్ అయితే పోతుంది. అలాగే ఏదైతే మీరు చాలామంది వెళ్ళి వాచ్ టైము అండ్ వ్యూవర్షిప్ సబ్స్క్రైబర్స్ని కొంటూ ఉంటారు కదా, అంటే వేరే పెద్ద క్రియేటర్స్ చిన్న క్రియేటర్స్ కొంతమంది ఈ మధ్యన అమ్మేస్తున్నారు అనుకోండి పదిహేను వేలకి పదివేలకి సబ్స్క్రైబర్స్ని మానిటైజేషన్ని ఇలా అమ్మేసేటప్పుడు మీరు వెళ్ళి కొనేసారనుకోండి, అది కూడా మీకు కొన్నిసార్లు మీకు స్పామ్ కింద వచ్చి మీ ఛానల్ అనేది సస్పెండ్ అయిపోతుంది. ఇలా అయిపోయిన ఛానల్స్ మన దగ్గర ఉన్నాయి ఆల్రెడీ. కొన్ని ఛానల్స్ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా వాచ్ టైం సబ్స్క్రైబర్స్ కొన్నప్పుడు సస్పెండ్ అయిపోయిన ఛానల్స్ అవి ఇప్పటికీ తిరిగి రాకుండా ఉన్న ఛానల్స్ చాలా ఛానల్స్ ఉన్నాయన్నమాట. కాబట్టి వాచ్ టైంని, సబ్స్క్రైబర్స్ని, వ్యూవర్షిప్ని వీటిని అయితే కొనొద్దు. ఇలా కొంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ పాలసీ ప్రకారం అయితే సస్పెండ్ అయిపోతుంది ఛానల్. అలాగే గుర్తుపెట్టుకోండి, మీ ఛానల్లో మీరు పెట్టే వీడియోలకి తమ్నీల్స్ ఉంటాయి కదా, ఆ తమ్నీల్స్ కూడా మిస్ మిస్లీడ్ చేసేటట్టు ఉండకూడదు. లేదా మీ ఈ వీడియో లోపల ఒక కంటెంట్ ఉండి బయట తమ్నీల్ అయితే ఒకటి ఉండకూడదు. ఇప్పుడు సపోజ్ నేను ఈ వీడియోలో ఏదైతే ఈ ఐదు పాయింట్స్ చెప్పాను, ఈ ఐదు పాయింట్స్కి సంబంధించిన తమ్నీలా ఉండాలి. నేను బయట ఏదో మానిటైజేషన్కి సంబంధించిందో ఇంకోటో ఇంకోటో తమ్నీల్ పెట్టాను అనుకోండి, ఖచ్చితంగా ఇది స్పామ్లోకే వెళ్తుంది అనమాట. అండ్ అలాగే చాలామంది ఏం చేస్తున్నారంటే మనీ ఎర్నింగ్స్ పైన వీడియోస్ చేస్తున్నారనమాట. అంటే ఆన్లైన్లో మనీ ఎర్నింగ్ చేయడం ఎలాగా, త్వరగా రిచ్ అయిపోవడం ఎలాగా, డబ్బులు ఎక్కువ సంపాదించడం ఎలాగా, లేకపోతే ఇందులో పెడితే ఇంత డబ్బులు వస్తాయని, లేకపోతే ఈ యాప్లో పెడితే ఇన్ని డబ్బులు వస్తాయని, లేకపోతే ఇక్కడ జాయిన్ అయితే ఇంత శాలరీ ఇస్తారని, ఇలాగా డబ్బుల్ని హైలైట్ చేస్తూ మీరు మీ లైఫ్ని మార్చేసుకోవచ్చు, మీరు ధనవంతులు అయిపోవచ్చు అని మోటివేట్ చేస్తారు కదా. అలాంటి వీడియోలు చేసే వాళ్ళకు కూడా డెఫినెట్గా ఈ స్పామ్ అనే పాలసీలోకి వెళ్తారు. ఈ పాలసీలోకి వెళ్ళినప్పుడు వాళ్ళకు కూడా ఇలాంటి కంటెంట్ చేసే వాళ్ళకు కూడా డెఫినెట్గా ఛానల్ అయితే డిలీట్ అయిపోతుంది. అండ్ ఈ లాస్ట్ పాలసీ వచ్చేటప్పుడు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కువగా లేడీస్ చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల కూడా పాపం వాళ్ళ ఛానల్స్కి ఈ కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్స్ అని, లేకపోతే సడన్గా ఛానల్ డిలీట్ అయిపోవడం అనేది జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసరికి ఏంటంటే చైల్డ్ సేఫ్టీ పాలసీ అనమాట. ఆల్రెడీ నేను ఇందాక కూడా చెప్పాను, ఇందాక చెప్పింది మళ్ళీ ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నాను అంటే డీటెయిల్డ్గా చెప్పాలని చెప్తున్నాను అనమాట. మీరు ఈ చిన్నపిల్లల్ని చూపించేటప్పుడు ఈ చిన్నపిల్లల వీడియోలు ఎప్పుడైతే చూపిస్తారో ఆ చిన్నపిల్లలు అక్కడ అవసరమా అంటే ఆ కంటెంట్లో అక్కడ వాళ్ళు వచ్చారా లేదా, వాళ్ళకి అక్కడ ఆ స్పేస్ ఉందా లేదా అనేది చూసుకుని మాత్రమే పెట్టండి. అంటే వాళ్ళు నీడ్ ఉన్నారు ఖచ్చితంగా ఇక్కడ కనిపించాలి అనుకున్నప్పుడు మాత్రం ఆ పిల్లల్ని చూపించండి. కావాలని తీసుకొచ్చి చూపించడం, ఊరికూరికే చిన్నపిల్లల్ని తీసుకొచ్చి చూపించడం, ఇలాంటివి చేస్తే కనుక ఖచ్చితంగా మీ ఛానల్కి అయితే ఈ చైల్డ్ సేఫ్టీ కింద అయితే స్ట్రైక్స్ అయితే వేస్తారనమాట కమ్యూనిటీ గైడ్లైన్స్ నుంచి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీరు ఏదైతే చాలామంది ఒక పాయింట్ని స్కిప్ చేస్తున్నారు, మీరు వీడియో అప్లోడ్ చేసేటప్పుడు అక్కడ అడుగుతుంది it's not it's made for kids, it's not made for kids అని చెప్పేసి రెండు ఆప్షన్స్ అడుగుతుంది. అక్కడ మీరు చాలామంది తెలివిగా ఏం చేస్తున్నారంటే చిన్నపిల్లల్ని వీడియోలో చూపించేసి మీరు వ్లాగ్ చేసేసి ఇంట్లో ఉండి కూరగాయలు కోసుకుంటూ ఇంకోటి చేసుకుంటూ ఆ చిన్నపిల్లల్ని చూపించేస్తూ ఆ చిన్నపిల్లలు ఏవో చేసేవన్నీ చెప్పిచేస్తూ పెట్టేస్తున్నారు కదా. ఇలా పెట్టేటప్పుడు అక్కడ ఖచ్చితంగా మీరు ఆప్షన్ ఎంచుకోవాల్సి ఉంటుంది. డెఫినెట్గా ఎంచుకోవాలి. అంటే it's not made for kids, it's made for kids, ఈ రెండు ఆప్షన్స్లో ఏదో ఒక ఆప్షన్ తీసుకోకపోతే కనుక ఖచ్చితంగా దీన్ని కూడా వాళ్ళు కమ్యూనిటీ గైడ్లైన్స్కి వ్యతిరేకంగానే చూస్తారు. అలా చూసినప్పుడు కూడా మీకు స్ట్రైక్స్ పడే అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువ వీడియోస్ చేస్తే ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. అలా ఆటోమేటిక్గా తీసుకున్న తర్వాత కూడా మీరు కావాలని మార్చేసి అంటే యూట్యూబ్ని మోసం చేయాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా మీరు ఇబ్బందికి గురైతే అవుతారనమాట. అలాగే ఈ వీడియోలో నేను చెప్పిన ఈ పాయింట్స్ అన్నింటినీ కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అయినట్టుగా అయితే కనుక ఖచ్చితంగా మీరు మీ యూట్యూబ్కి దగ్గరగా సక్సెస్కి చాలా దగ్గరగా ఉన్నట్టే. కాబట్టి ఇవన్నీ ఫాలో అవుతూ ముందుకెళ్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో చేయడానికి నేను చాలా రీసెర్చ్ చేసి అండ్ మీకు ఏ పాయింట్ చెప్పాలంటే పాయింట్ బై పాయింట్ ఆలోచించుకుని మరి చెప్పాను అనమాట. అండ్ ఈ వీడియోకి చెప్పాను కదా, లైక్ టార్గెట్ అయితే కంప్లీట్ చేస్తారనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, see you.